స్వామి శరణం, స్వామి శరణప్ప. సమస్త హిందూ బంధువులందరికీ కూడా శరణు శరణార్థులు మరియు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం లోపల వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వృశ్చిక రాశి యొక్క స్త్రీలకు కానీ, పురుషులకు కానీ, విద్యార్థులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, వ్యాపారులకు కానీ ఏ విధంగా ఉంది, ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, రాజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉంది, మరియు రాశి యొక్క పూర్తి వివరాన్ని నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తాను. వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. వృశ్చిక రాశి యొక్క అక్షరాలు ముందుగా మనం తెలుసుకుందాము. తో, నా, ని, ను, నే, నో, యా, ఈ, యు. మళ్ళీ ఒకసారి చెప్తాను అండి. తో, నా, ని, ను, నే, నో, యా, ఈ, యు అనే అక్షరాలు వృశ్చిక రాశి వారికి వస్తాయి. వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం ఈ సంవత్సరము రెండు, వ్యయము పద్నాలుగు, రాజ్యపూజం ఐదు, అవమానము రెండు. వృశ్చిక రాశి స్త్రీ పురుషులకు ధనకారకుడైన గురుడు ఏడు ఎనిమిది స్థానములందు, వాహనాధిపతి భూస్థ గృహస్థానాధిపతి శని, స్వక్షేత్ర రాహు కేతువులు స్థితులు బాగుండడం వల్ల యోగ్యమైన అన్ని విధాలుగా యోగ్యంగా ఉంటుంది. మరియు వాహన లాభం ఉంటుంది, విద్యాధిక్యత ఉంటుంది. అదేవిధంగా గత రెండు సంవత్సరాలుగా నిలిచిపోయినటువంటి పనులు కూడా ఈ సంవత్సరం మీకు పూర్తి అవుతాయి. అదేవిధంగా స్వశక్తి సామర్థ్యం చేత మీరు పైకి వస్తారు. జీవన లాభం ఉంటుంది. మీ వాక్చాతుర్యంతో ఎంతటి వారినైనా కూడా మీ మాట వినేటట్లు చేసుకుంటారు. అదేవిధంగా ఏ విధమైన సంకోచం చెందకుండా నిర్భయంగా మీరు ముందుకు పోగలరు. ఈ సంవత్సరము గృహ నిర్మాణం లోపల మార్పులు చేస్తారు. స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీలందు మీదే విజయం అవుతుంది. అదేవిధంగా వృశ్చిక రాశి కుటుంబ సభ్యుల వల్ల మీకు గంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం అనేది మీపై అసలు అంతగా ఉండదు. భార్యాభర్తల మధ్య స్వల్ప బాధలు వచ్చినా మళ్ళీ సరి చేసుకుంటారు. అదేవిధంగా గృహం లోపల శుభకార్యాలు చేస్తారు. జీవితం లోపల స్థిరత్వం పొందగలుగుతారు వృశ్చిక రాశి వారు. మరి అదేవిధంగా ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వములు ఏమన్నా ఉన్నా కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతరించిపోతాయి. జీవన విధానం లోపల మార్పు కలుగుతుంది. కానీ కొన్ని విషయాల లోపల ఆందోళన కలిగించిన అంతగా బాధించదు యోగ ఫలము. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము బాగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగులకు, వృశ్చిక రాశి యొక్క ఉద్యోగులకు ఈ సంవత్సరము గురు ప్రభావము, అష్టమ గురు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. అధికారుల యొక్క మన్నల మన్ననలు ఉంటాయి మీపై. గృహ లాభాలు ఉంటాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి జీతంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. హోదా పెరగడం వల్ల మరో కంపెనీకి వెళ్ళే అవకాశం ఉంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అవకాశం ఉంది. నిరుద్యోగులకు పర్వాలేదు, ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి తప్పకుండా లభిస్తుందని చెప్పవచ్చును. కాబట్టి వృశ్చిక రాశి ఉద్యోగులకు ఈ సంవత్సరం బాగా ఉందని చెప్పవచ్చు. అదే రాజకీయ నాయకులకు రాజకీయ నాయకులకు అంత అనుకూలతగా లేదు, గురుబలం లేదని చెప్పవచ్చును. ప్రజల లోపల కొంచెం విశ్వాసం కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఎన్నికల్లో పొజిషన్ అయితే ఓటమి పాలయ్యే అవకాశం ఉంది కాబట్టి మీ అనవసరమైన మాటలు మిమ్మల్ని దూరం చేస్తాయి. కాబట్టి వృశ్చిక రాశి యొక్క రాజకీయ నాయకులు ఈ సంవత్సరం కొద్దిగా జాగ్రత్తగా వహించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపారులకు, వృశ్చిక రాశి యొక్క వ్యాపారానికి ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారాలకు కూడా చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏదనుకుంటే అది ఖచ్చితంగా సాధిస్తారు. నూతన వ్యాపారాలకు కూడా శ్రీకారం చుడతారు. అదేవిధంగా హోల్సేల్ రిటైల్ రంగాల్లో వ్యాపారులకు కూడా చాలా లాభదాయకంగా ఉంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి కూడా బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి వ్యాపారులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఈ సంవత్సరం ఉందని చెప్పవచ్చును. అదేవిధంగా విద్యార్థులకు ఈ సంవత్సరం వృశ్చిక రాశి యొక్క విద్యార్థులకు శని రాహు యోగస్థానం ఉండటం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఒక్కసారి నిర్లక్ష్యం చేయడం వల్ల మార్కులు తగ్గే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మెడికల్, ఈసెట్, లాసెట్, పాలిటెక్నిక్ మొదలు ఎంట్రన్స్ పరీక్షలు రాసే యొక్క విద్యార్థులకు మంచి ర్యాంకులు పొందుతారు. కోరుకున్న కాలేజీ లోపల సీట్లు కూడా పొందుతారని చెప్పి చెప్పవచ్చును. క్రీడాకారులకు కూడా చాలా బాగా ఉంది. వృశ్చిక రాశి విద్యార్థులకు అన్ని రకాలుగా కూడా ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చును. అదేవిధంగా వ్యవసాయదారులకు వ్యవసాయదారులకు వృశ్చిక రాశి యొక్క వ్యవసాయదారులకు గురుని అనుకూలత అంతగా లేదు. రెండు పంటలు బాగా పండినా కూడా క్రిమి కీటకాల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట దిగుబడి తక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా చేపలు, రొయ్యలు, ఎరువుల వ్యాపారం చేసే వారికి బాగుంటుంది. గతంలో చేసిన రుణాలు కూడా తీర్చే అవకాశం ఉంది. అదేవిధంగా స్త్రీలకు ఈ సంవత్సరము వృశ్చిక రాశి యొక్క స్త్రీలకు అన్ని రకాల అన్ని రంగాల వారికి కూడా చాలా బాగా ఉంది. కుటుంబం లోపల మీ విలువ పెరుగుతుంది. శని రాహు ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది వృశ్చిక రాశి వారికి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ సలహాలు తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరుల లోపల ఒక రకమైన అభిప్రాయం అనేది ప్రత్యేకమైన దృష్టి కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు, వృశ్చిక రాశి స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో ఎవరైనా విడిపోయిన వారు ఉంటే కూడా ఈ సంవత్సరం వృశ్చిక రాశి యొక్క భార్యాభర్తలు కలిసే అవకాశం కూడా ఉంది. కాబట్టి వృశ్చిక రాశి యొక్క స్త్రీలకు ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చును. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని రకాలుగా యోగదాయకం ఉంది. అష్టమ గురువులు ఉన్న అంత అపకారం ఏ విధంగా లేదు. శనిరాహు బలే ఉండటం వల్ల కొద్దిగా లాభం ఉంటుంది. ఎంతటి పనులైనా కూడా మీకు పూర్తవుతాయి. గత రెండున్నర సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుందని చెప్పవచ్చు వృశ్చిక రాశి. మొత్తం మీద వృశ్చిక రాశి యొక్క స్త్రీ పురుషులు కూడా ఈ సంవత్సరము యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చు. నా వీడియో నచ్చినైతే లైక్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి స్వామి శరణం, స్వామి శరణం.